శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు క్రోధినామ సంవత్సరం 2024-2025లో జరగబోయేటటువంటి నర్మదా నది పుష్కరం గురించి మాట్లాడుకుందాం. మే 1వ తేదీ నుంచి మే 12వ తేదీ వరకు నర్మదా నది పుష్కరాలు నడుస్తున్నాయి. ఈ నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కంటక్ పర్వత ప్రాంతంలో జన్మించి అనేక వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి పశ్చిమ అరేబియా సముద్రంలో కలుస్తుంది. అయితే ఇంత దూరం ప్రయాణం చేసినప్పటికీ దీనికి 1-2 ఘాట్లు మాత్రమే పుష్కర స్నానం చేయడానికి అనుకూలమైనటువంటి ఘాట్లుగా ఉన్నాయి. అట్లాగే ఈ పుష్కర సమయంలో మామూలుగా పితృదేవతలకు చేసే కార్యక్రమం కన్నా కూడా ఇది పుష్కరం అనేది చాలా విశేషమైనటువంటి కార్యక్రమం. మళ్ళా 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. కాబట్టి ప్రతి ఆస్తికులు కూడా తప్పకుండా ఈ నర్మదా నది పుష్కరాల్లో పితృదేవతలకి పిండ ప్రదానాలు, తర్పణాలు, దానాలు యథాశక్తిగా చేసుకోవాల్సి ఉంటుంది. దానికన్నా ముందుగా ఈ నర్మదా నది గురించి కొంచెం విషయం కూడా తెలుసుకుందాం. ఈ నర్మదా నది మార్కండేయ పురాణంలో స్వయంగా శివుని శరీరం నుంచి ఉద్భవించిందిగా చెప్పండి. అందుకే ఈ నదికి రుద్రకన్య, అయోనిజ అని కూడా 2 పేర్లు ఉన్నాయి. ఇది గురుడు, దేవగురుడైనటువంటి బృహస్పతి మే 1వ తేదీన మేషరాశిలో నుంచి వృషభ రాశిలో సంచారం చేస్తున్నటువంటి సందర్భంగా ఈ నర్మదా నది పుష్కరాలు ఏర్పడతాయి. ఈ నర్మదా నది పుష్కరాలకి ఇంకా అనేకమైనటువంటి పురాణాలు, స్కాంద పురాణం, కూర్మ పురాణం, పద్మ పురాణం, మత్స్య పురాణాల్లో కూడా, భారతంలో కూడా ఈ యొక్క నది యొక్క ప్రస్తావన ఉంది. అట్లాగే బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఇంద్రాద్యాః సర్వదేవతాః పితరో ఋషయశ్చైవ తత్రైవ నివసంతి. ఈ పుష్కర కాలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, సర్వదేవతలు, పితృదేవతలు అంతా కూడా ఈ నదిలో నివసిస్తారని చెప్పి శాస్త్ర ప్రమాణం. అట్లాగే దీన్ని శ్రాద్ధ విధి లేదా తీర్థ శ్రాద్ధం అని కూడా అంటారు. ఈ సమయంలో చేసేటటువంటి ఏదైతే తీర్థ శ్రాద్ధం ఉందో, పితృదేవతలు చేసేటటువంటి దానాలు, పిండ ప్రదానాలు, తర్పణాలు ఇవైతే ఉన్నాయో వాళ్ళకి అక్షయ పాత్రని చేకూరుస్తాయి పితృదేవతలకి. వాళ్లకు పునర్జన్మ ఎత్తడానికి సరైనటువంటి మార్గంలో వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార సదుపాయాలను కూడా ఈ పుష్కరాల ద్వారా మనం అందిస్తున్నాం.
అట్లాగే మనం ఎట్లయితే శివరాత్రి రోజు కనుక అసంకల్పితంగా అపరిశుభ్రంగా శివుడి యొక్క దర్శనం జరిగినంత మాత్రమే సర్వ పాపాలు తొలుగుతాయో, అట్లాగే ఈ పుష్కర కాలంలో అపరిశుభ్రంగా అన్యమనస్కంగా మనం పుష్కర స్నానం చేసి పితృదేవతలకు పెట్టిన వాళ్ళకు కూడా అక్షయంగానే అవుతుంది. అట్లాగే ఈ పుష్కర స్నానం చేసేటటువంటి స్థానఘట్టాలు భారతదేశంలో రెండు ఉన్నాయి, అవి కూడా చెప్పుకుందాం. ఒకటి ఓంకారేశ్వరం. ఇది ఓంకారేశ్వర జ్యోతిర్లింగాల్లో ఐదో జ్యోతిర్లింగమైనటువంటిది నర్మదా నది మధ్య భాగంలో ఉన్నది. ఈ క్షేత్రం మధ్యప్రదేశ్లోని తూర్పు నిమార్ జిల్లా ఇండోర్ వద్ద ఉన్నది. అలహాబాద్ నుంచి ఇటార్సి, ఇటార్సి నుంచి కందవార్ మీదుగా ఓంకార్ జ్యోతిర్లింగాన్ని చేరుకోవచ్చు. సమీప విమానాశ్రయం ఇండోర్ విమానాశ్రయం కూడా ఉంది. అక్కడి నుంచి 9 కిలోమీటర్లు ఉంటుంది. ఇట్లా బేవా ఘాటు సీతారామ లక్ష్మణ దేవాలయం, నర్మదా వామన గంగల సంగమం అంటారు. ఇక్కడ మధ్యప్రదేశ్ జబల్పూర్ నుంచి 15 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే ఈ నర్మదా సంగమం, గంగల సంగమం వస్తుంది. అక్కడ కూడా ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకోవచ్చు. కాబట్టి ఆస్తికులంతా కూడా ఈ నర్మదా నది పుష్కరాల్లో వాళ్ళ వాళ్ళ పితృదేవతలకి స్వయంగా వెళ్ళి తర్పణాలు, దానాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా ఉంటాయి. అట్లాగే వాళ్ళకి పితృదేవతలకు కూడా సంపూర్ణమైనటువంటి మోక్షం లభిస్తుంది. కాబట్టి ఈ నర్మదా నది పుష్కరాలని ఆస్తికులంతా కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. ముందుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఈ సమయాన్ని ఈ విషయాన్ని అందరికీ తెలిసేటట్టుగా చేయండి. హరి ఓం తత్సత్.